Welcome to Millets Kitchen. మీకు ఈరోజు నేను బీరకాయ పచ్చడ చేసి చూంచాలనుకుంటున్నా, మిక్సీ పచ్చడ. ఇది చాలా బాగుంటుంది, అన్నంలకి టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. మనకు పూరికైనా చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఇది మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బీరకాయ రోటి పచ్చడికి బీరకాయ ముక్కలు పొట్టు తీసి కట్ చేసుకున్న, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, చింతపండు నానబెట్టుకున్న, కొంచెం దొడ్డుప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు. ఒక మూకుడు పెట్టి ఆయిల్ వేసిన బీరకాయ పచ్చడి కొరకు ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఇవి ఒక ప్లేట్లో మనం తీసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయినాయి ఇవి. ఇప్పుడు అందులోనే బీరకాయ ముక్కలు వేయాలి. అదే నూనెలో బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై కావాలి మనకి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా మనం ఇందులో ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారినాయి ఒక జార్లో వేసుకోవాలి మనం అన్నీ. బీరకాయ వేయించినాం కదా, అన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు అందులో వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, నానబెట్టిన చింతపండు, కొంచెం దొడ్డుప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసినాం కదా ఇందులో. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి పట్టుకుందాం దీన్ని.
ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది, మిక్సీ పట్టింది. ఇప్పుడు మనం పోపు వేస్తాను నేను. ఇప్పుడు మిక్సీ పచ్చడ దానికి మనం పోపు ఒక కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నా. అందులో ఎండు మిర్చి వేయాలి ఒక రెండు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. కొంచెం ఇంగువ. గోలిన తర్వాత ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టిన పచ్చడి ఇందులో వేసుకొని కలుపుకోవాలి పోపులో. పోపు పెట్టుకున్న దానిలో పచ్చడి వేసి మిక్సీ వేసింది కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు ఒక చిన్న బౌల్లో సర్వ్ చేసుకోవాలి మనం బీరకాయ రోటి పచ్చడి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.